IPL 2025 సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ టీంకి వరుసగా ఎదురుదెబ్బలు తగులుతూ ఉన్నాయి. ఇప్పటికే ప్లేఆఫ్స్ నుంచి నిష్క్రమించిన హైదరాబాద్కి ఊహించని మరొక షాక్ తగిలింది. ఎస్ఆర్హెచ్ టీంలో కరోనా మహమ్మారి కల్లోలం లేపుతోంది. SRH star player Travis Head corona positive నిర్ధారణ అయినట్టు తెలుస్తూ ఉంది. ఈ విషయం హైదరాబాద్ ప్రధాన కోచ్ డేనియల్ వెటోరీ వెల్లడించారు. ప్రస్తుతం ట్రావిస్ హెడ్ ఆస్ట్రేలియాలోనే ఉన్నట్లు తెలుస్తూ ఉంది. భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి యుద్ధం కారణంగా ఈ నేపథ్యంలో IPL 2025 తాత్కాలికంగా వాయిదా పడిన విషయం తెలిసిందే. ఆ టైంలో ట్రావిస్ హెడ్ తన యొక్క దేశానికి వెళ్ళిపోయాడు. అయితే యుద్ధం ముగిసిన నేపథ్యంలో IPL 2025 మళ్ళీ స్టార్ట్ అయ్యింది. విదేశీ ప్లేయర్లంతా మళ్ళీ తిరిగి ఇండియాకి వచ్చి క్రికెట్ ఆడుతూ ఉన్నారు. కానీ హైదరాబాద్ టీంకు సంబంధించినటువంటి డేంజరస్ ప్లేయర్ ట్రావిస్ హెడ్ మాత్రం రాలేదు. ట్రావిస్ హెడ్కి ఆస్ట్రేలియాలో కరోనా పాజిటివ్ వచ్చినట్టు చెప్తూ ఉన్నారు. సోమవారం లక్నో సూపర్ జైంట్స్, హైదరాబాద్ టీం ఈ రెండు టీంల మధ్య మ్యాచ్ జరగాల్సి ఉంది. హెడ్ కోవిడ్ బారిన పడడం వల్ల ప్రస్తుతం ట్రావిస్ హెడ్ ఐసోలేషన్లో ఉన్నాడు. ఈ మ్యాచ్కి అందుబాటులో ఉండడం లేదని డానియల్ వెటోరీ తెలిపాడు. ఇక మిగిలిన మ్యాచ్లలో ఆడతాడా లేదా అనేది ఇప్పుడే చెప్పలేమని వెల్లడించాడు. కరోనా నుంచి ట్రావిస్ హెడ్ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నట్లు మనకు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ సీజన్లో హైదరాబాద్ టీం చాలా గొప్పగా ఏమీ రాణించలేదు. హైదరాబాద్ టీం ఫస్ట్ మ్యాచ్లో గొప్పగా ఆడినప్పటికీ ఆ తర్వాత ఘోరం అంటే ఘోరంగా విఫలం అయ్యింది. ఇప్పటి వరకు 11 మ్యాచ్లు ఆడినటువంటి ఆరెంజ్ ఆర్మీ ఇప్పటి వరకు 3 మ్యాచ్ల్లో మాత్రమే విజయం సాధించింది. 5 మ్యాచ్ల్లో ఘోరంగా పరాజయాన్ని మూటగట్టుకుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.